వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రీస్తు సంఘం చర్చి వారికి కార్పెట్ మరియు సామాగ్రిని విరాళంగా ఆదివారం అందించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ ఫౌండర్ రోమాల ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, గత సంవత్సరం క్రితం మా తండ్రి గారి పేరు మీద స్థాపించిన ఫౌండేషన్ ద్వారా గ్రామంలో ఇప్పటి వరకు చాలా సేవా కార్యక్రమాలు చేశామన్నారు. భవిష్యత్తులో కూడా సామాజిక కార్యక్రమాలు తమ వంతుగా అందించడానికి సాయశక్తులా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి పరశురాములు ఫౌండేషన్ సభ్యులు రోమాల తిరుపతి, సామల్ల కమలాకర్, దుబ్బయ్య, రోమాల ప్రశాంత్, పొత్తూరి భరత్, బొడ్డు సుధీర్, పాస్టర్ శంకర్ మరియు చర్చి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నూకలమర్రి గ్రామంలో మొన్నటి రోజున వచ్చినప్పుడు మీరు మందిరంలో ప్రార్థన చేసుకునేటప్పుడు ఏంటంటే అందరూ సంచులు వేసుకొని కూర్చుంటుండ్రు అని చెప్పి నాకు కొంచెం బాగా అనిపించింది. మందిరానికి ఎంతో దూరం నుంచి వస్తారని. అదే రోజు చెప్పిన నేను ఎలక్షన్ కూడా ఉంది అని పిలుచుకొని చెప్పిన, నేను నా అందుకేమన్నా మీకు డొనేట్ చేస్తా మా నాన్నగారి పేరు మీద అని చెప్పిన. దానికి తగ్గట్టుగానే ఈరోజు వచ్చి కార్పెట్ కూడా ఒక 50 మంది కూర్చుంటట్టు నేను తీసుకురావడం జరిగింది. ఇందులో పాలు పంచుకుంటున్న మా ఫౌండేషన్ సభ్యులందరికీ మరియు పాలకుర్తి పరశురామ్ గారికి, ఈ క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న పాస్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు భవిష్యత్తులో కూడా మీకు ఏం అవసరం ఉన్నా తప్పకుండా మమ్మల్ని ఎవరు సంప్రదించినా మా వంతుగా మా నాన్నగారి పేరు మీద చాలా రోజుల నుంచి స్కూల్ కానీ చర్చి కానీ ఎవరికి అవసరం ఉన్నా నా వంతుగా సహాయం చేసుకుంటూ వస్తున్నా. భవిష్యత్తులో కూడా మీకు ఎలాంటి సహాయ సహకారం ఉన్నా తప్పకుండా మీరు సంప్రదిస్తే ఏదైనా మీకు అందిస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
తీరును బట్టి ఆ ఒక వ్యక్తికి దేవునిగా మనకు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి సహాయం చేస్తే అరే దేవుని వల్లే వచ్చిండ్రా అని ఏదైతే మనం అనుకుంటామో అదే పద్ధతిలో మంచి చేసిన ప్రతి ఒక్కరూ దేవునిగా పరిగణించబడతాడు. కనుక మనము మన సిద్ధాంతం, మన ప్రవర్తన ఆ యొక్క దేవునికి అనుగుణంగానే మన కార్యక్రమాలు ఉండాలని కోరుకుంటూ మున్ముందు కూడా మీకు ఇంకా మరెన్నో సేవలు చేయడానికి ప్రవీణ్ గారికి కానీ, శంకర్కి కానీ, ఇంకా మా సభ్యులందరికీ కానీ ఇలాంటి అవకాశాలు కల్పిస్తే మేము ముందు ఇంకా మరి సేవలు చేయడానికి ఎంతో కొంత మాకు తోచిన విధంగా మీకు సేవలు అందిస్తాం.